భవానీ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్థైవ చ. మీరు ద్రోణాచార్యుడు, భీష్ముడు యుద్ధంలో ఎల్లప్పుడూ విజయాన్ని సాధించేవాడు, కృపాచార్యుడు, సౌమదత్తుడు వీరందరూ నా పక్షాన ఉన్నారు. అతడు తన పక్షల్ని శక్తిమంతులైన యోధులను గుర్తుచేసుకుంటూ తన సైన్యబలం గురువుకు తెలియజేస్తున్నాడు. భవాని ద్రోణాచార్యుడే స్వయంగా, భీష్మ భీష్మ పితామహుడు, కౌరవ సైన్యాధిపతి, కర్ణః దుర్యోధనుడి స్నేహితుడు, కృపః సమితింజయః యుద్ధంలో ఎల్లప్పుడూ విజయవంతుడు, అశ్వత్థామ ద్రోణాచార్యుడి మహావీరుడు, న్యాయపరుడు, ధైర్యవంతుడు, సౌమదత్తిః భూరిశ్రవుడు సౌమదత్తుని కుమారుడు, వంశపారంపర్యంగా ధైర్యవంతుడు. భావార్థం, ఎసెన్స్. దుర్యోధనుడు చెప్తున్నది, ఓ గురువర్య, మా పక్షంలో మీలాంటి మహాగురువు, భీష్ముల వంటి వీరులు ఉన్నారు. కాబట్టి మా సైన్యం బలహీనమని అనుకోవద్దు. పాండవుల పక్షాన ఎవరైనా ఉన్నా మా పక్షం శక్తివంతమే. ఇది దుర్యోధనుడి గర్వభావం మరియు తన సైన్యంపై ఉన్న ఆత్మవిశ్వాసాన్ని చూపించే శ్లోకం.